ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను, ఒకరోజు మీరు క్రైస్తవులు కాగలరు. మీరు క్రైస్తవులుగా పది నిమిషాల్లో కాగలరు. మీరు క్రైస్తవులు అయినంత మాత్రాన క్రీస్తులో ఎదుగుతూ ఉండడం అనేటువంటి అర్థం కాదు. ఆశ్చర్యమైన మరో సత్యాన్ని చెప్పాలని కోరుతూ ఉన్నాను. ఆశ్చర్యమైన సత్యాలంటే మనకు చాలా ఇష్టం. మరి ఇవన్నీ ముండ్ల దేవదారు చెట్టు అనేటువంటిది కాలిఫోర్నియాలోని తెల్ల పర్వతాల మీద ఉంటాయి. ప్రపంచంలోనే దీర్ఘకాలంగా జీవించిన వృక్షం ఇది. వృక్షాధ్యయన శాస్త్రజ్ఞులు రెండు ప్రధాన నమూనాలు తీసుకుని అందులో ఒకదాన్ని పరీక్షించి వారు కనుగొన్నదేమనగా ఐదు వేల సంవత్సరాలు ఇవి జీవించి ఉన్నాయని గ్రహించగలిగారు. చెట్టు మీద ఉన్నటువంటి గీతలు మనము గమనించి చూసినట్లయితే ఒక కాలంలో అనేకమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. సహజంగా సంవత్సరానికి మార్పులు కనిపిస్తాయి. కొన్ని వృక్షాలు మనము గమనించినట్లయితే వాటి యొక్క గతము ఐదు వేల సంవత్సరాలు ఉంటుంది. ఆసక్తికరమైన విషయం ఏమంటే, చాలా కాలంగా ఉన్న ఈ యొక్క వృక్షాలు అవి వెంటనే ఎత్తుగా ఎదగవు, అవి చాలా మెల్లగా ఎదుగుతాయి. ఇరవై సంవత్సరాల పొడవు దేవదారు చెట్టు. ఇది చాలా పెద్దది. రెండు వేల సంవత్సరాల వయస్సులో ఉన్న ముళ్ళ దేవదారు చెట్టు కంటే ఎత్తుగా ఉంటుంది. ఇప్పుడు క్రైస్తవుడుగా మీరెలా ఎదుగుతున్నారు? మీరు పొడుగు దేవదారు చెట్ట లేక ముండ్ల దేవదారు వృక్షమా? దేవుడు మనల్ని ఎదగాలని అలాగే ఫలించాలని కోరుతున్నాడు. అలాగే బైబిల్ చెబుతుంది, రెండవ పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకిప్పుడును యుగాంత దినం వరకును మహిమ కలుగును గాక. మీకు స్పష్టంగా చెప్తున్నాను, మీరు ఒకరోజు క్రైస్తవులుగా కాగలరు. మీరు క్రైస్తవులుగా పది నిమిషాల్లో కాగలరు. మీరు విని వెంటనే నీతిమంతులుగా తీర్చబడగలరు యేసుని అంగీకరించడం ద్వారా. మనం ఇస్తున్న ఒప్పుకోలును బట్టి ఎదగడానికి కొద్ది సమయం పడుతూ ఉన్నది. సహజంగా మన జీవితంలో ఎదగాలంటే ఒక ప్రక్రియ జరగాలని ప్రభువు మన జీవితంలో జరిగిస్తున్నాడు. దీన్నే పరిశుద్ధత అని అంటారు. కొంతమంది ప్రభువును అంగీకరిస్తారు కానీ వారు ఏమాత్రము కూడా ఎదగలేరు. ఏడబ్ల్యూ టౌజర్ అంటున్నారు, కొంతమంది ప్రజలు మతపరంగా ఎదుగుతుంటారని. వారు వృద్ధులవుతున్నారు కానీ పరిశుద్ధులు కాలేకపోతున్నారు. సమయం వారికి శత్రువు కానీ స్నేహితుడు కాదు. <laughs> దీని అర్థము నువ్వు ఎంతో కాలంగా క్రైస్తవుడుగా ఉండడము ద్వారా క్రీస్తులో ఎదగడం అంటే ఇది చాలా కష్టతరం. క్రైస్తవ ఎదుగుదలకు సూత్రములు మూడు ప్రాముఖ్యమైన అంశాలు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక చిన్న బిడ్డ ఏ విధంగా ఎదగాలన్న విషయాల గురించి. మొట్టమొదటిగా మనము మంచి ఆహారం భుజించాలి. ఏంటది?
దేవుని వాక్యము. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, దేవుని మాట వల్ల జీవిస్తున్నాడు. అనుదినము వాక్యంతో పోషించబడే ప్రభువైన యేసు అన్నారు, అనుదిన ఆహారం మాకు దయచేయమన్నాడు. మీరు సాధారణ ప్రతిపాదనలో ఆయన వాక్యాన్ని చదవాలి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారి నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. మొదటి పేతురు రెండు రెండు. మీకు కావాల్సింది దేవుని వాక్యముతో పోషించబడాలి. పాలు అనేటువంటి దేవుని వాక్యం మాత్రమే కాదు, తేనె పట్టు తినినట్లుండాలి. తేనె పట్టులో ఉన్నటువంటి తేనె లాంటిది వాక్యం. బైబిల్ని చదవడం మాత్రమే కాకుండా అనుదినము ధ్యానించాలి. రెండవదిగా, చిన్న బిడ్డ శ్వాసించడం ద్వారా ఎదుగుతుంది. శ్వాస దేన్ని సూచిస్తుంది? ప్రార్థనా జీవితం. ప్రార్థన ఆత్మకు శ్వాస లాంటిది. వ్యాయామం చేసి మనం ఎదగాలి. చిన్న బిడ్డకు సంకెళ్ళు వేస్తే ఏ విధంగా ఆ బిడ్డ ఎదగగలదు? వారు క్రిందికి మీదికి ఎగరాలి, కదలాలి. వారు సంతోషంగా క్రిందికి మీదికి దొర్లుతుండాలి, పోరాడుతూ పైకి ప్రాకుతూ ఉండాలి, ముందుకు వెనక్కు వెళుతూ ఉండాలి. చివరిగా ఈ నాలుగు జరిగిన తరువాత తరువాత వారిని మెచ్చుకోవాలి. రెండు అడుగులు పెట్టి ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా వ్యాయామానికి సమానం. ఇవి ఎదగడానికి కారణమవుతున్నాయి. క్రింద మీద పడి పాకుతూ ఎగురుతూ దూకుతూ ఉంటే అవి ఎదిగే ప్రక్రియ. మరి అలాగ జరగాలి. కొన్నిసార్లు మెల్లగా ఎదుగుచున్న చూసి మనం భయపడనవసరం లేదు. అయితే చక్కగా ఉందా లేదా గమనించాలి. మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? నాకు దానియేలు ఒకరు తెలుసు. అతడు చాలా పొట్టివాడు. అతడు పదమూడు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ముందు పొట్టిగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆరడుగులు ఎత్తుగా ఎదిగాడు. కొన్నిసార్లు ఎదగడం ఎలా జరుగుతుందంటే వారిని పురికొల్పడం ద్వారానే. ఎప్పుడైనా గమనించారా? ఎలా ఎదుగుతున్నారో మీరు గమనించారా? బాధతో ఎప్పుడైనా ఎదిగారా? కొంతమంది చిన్నపిల్లలు ఏమంటారు తెలుసా? నాకు నొప్పెడుతుందంటారు, మోకాలు నొప్పెట్టేస్తున్నాయి అంటారు. మా అమ్మమ్మ వయసైన భార్యల గురించి చెబుతూ వారు కాళ్ళను కట్టి కట్టి కట్టేసి ఏం జరుగుతుందో చెప్పేవారు. ఇది సాధ్యపడింది, మేము అలా ప్రయత్నించాము, అది అలాగనే కొనసాగింది. అయితే నొప్పితో ఎదగడం ప్రారంభించారు. ఎదగాలంటే శరీర వ్యాయామం కావాలి. గత వారంలో కొన్ని మనం విడిచిపెట్టి వెళ్ళాము. అందులో నాలుగు ఇక్కడ ఉన్నాయి, మనం చూద్దాం. మనము ఎదగాలంటే మన యొక్క కుటుంబంతో అనుసంధానం కలిగి ఉండాలి. దేవుడు చిన్నపిల్లలను పుట్టగొడుగులుగా పుట్టించినట్టు పుట్టించలేదు, కానీ వారి కుటుంబాల మధ్య తల్లికి తండ్రికి జన్మించారు. పోషక ఆహారము లాంటి సామాజిక సంబంధం వారు కలిగి ఉండాలి. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం నలభై రెండు, వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. వారు సహవాసమందు ఏకముగా ఉండిరి. నీవు క్రైస్తవుడుగా ఎదగాలంటే ఒంటరిగా ఉండి ఏమాత్రము కూడా నీవు ఎదగలేవు. కొంతమందిని మనం గమనించినట్టయితే భౌగోళికంగా చూస్తే క్రైస్తవ్యమైనటువంటి ప్రేమ మాత్రమే కాదు, దేవుడే వారిని పోషిస్తూ ఉన్నాడు. అయితే ఇతరుల విశ్వాసులతో ఉండి మనం ఎదగడం చాలా మంచిది. ఇది అసాధారణంగా మారకుండా నిరోధించడానికి సహాయపడుతుంది. గుహలో ఉన్న వారిని గురించి ఒకసారి ఉదాహరణ తీసుకుందాం. అసాధారణంగా కొంతమంది ప్రజలకు దూరంగా జీవించి వారేదో పరిశుద్ధులుగా జీవించాలని కోరుకుంటారు.
గమనించండి, సైమన్ స్టైలైట్ వలె అతడు గోపురాల మీద జీవించేవాడు. ప్రజలకు దూరంగా ఉండాలని ప్రయత్నించాడు. కలుషితమైపోకుండా పరిశుద్ధంగా ఉండాలని కోరుకున్నాడు. పరధ్యానం లేకుండా ఒంటరిగా దేవుని ధ్యానించాలనుకున్నాడు. ఆకర్షణీయంగా ఉన్న రోజులు ఉన్నాయా? దావీదు చెప్పినట్టుగా నేను చెప్తూ ఉన్నాను, పక్షిరాజు లెక్కలుంటే నేను కూడా ఎగిరెదను కదా అంటున్నాడు. నేను దేవునికి దగ్గర అవుతాను కదా. ప్రలోభాలకు లోను కాకుండా ఉండాలని కోరుతున్నాడు. అయితే ఇలాంటి శోధనలు కొన్నిసార్లు ప్రపంచంలో మనకు జరుగుతాయి. ప్రభైన యేసు మనల్ని వ్యక్తిగతంగా ఉండడానికి పిలుస్తూ ఉన్నాడా? ఆయనతో ఏకం కావాలని కోరుతున్నాడు. హెబ్రీ పది ఇరవై నాలుగు చూద్దాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకునుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పాలని ఆలోచింతము. అపోస్తలుడైన పౌలు సమాజముగా కూడుకున్న వారి గురించి మాట్లాడుతున్నాడు. సమాజముగా కూడుకునే ప్రాముఖ్యమైన దినమేంటి? విశ్రాంతి దినం. ప్రతి వారం కూడా చిన్న చిన్న గుంపులుగా మనమందరం సమాజం కూడుకోవడం మంచిదే. అయితే విశ్రాంతి దినము అనేటువంటిది అది పరిశుద్ధమైనటువంటి దినము. లేవీకాండంలో సమాజముగా మనం కూడుకోవాలని తెలియజేస్తూ ఉన్నది. మీకు తెలుసా, ఇది కొన్నిసార్లు మెల్లగా కొనసాగుతుంది. ప్రజలు ఒక వారం కలుసుకోలేకపోతారు. నేను చాలా నీరసంగా ఉన్నాను, నిద్రపోతాను, దేవునికి సమస్తము తెలుసు అంటారు. ఇలా ఒకటి రెండు వారాలు చేసిన తర్వాత రెండు వారాలు ఇక రాలేకపోతారు. రెండు వారాలు కూడుకోగా తర్వాత మూడు వారాలు అయిపోతూ ఉన్నది. వెంటనే ఇది జరగదు. ఈ విధంగా వారు కోల్పోతూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం. సమాజముగా కూడుకునేటువంటి విషయం గమనించండి. నూట నలభై సార్లు బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన క్రొత్త నిబంధనలో కూడా ఒకరినొకరిని మాట చూస్తాం. నేను ఒకసారి క్లినికల్ కంప్యూటర్లో పరిశోధన చేసినప్పుడు నూట నలభై ఆరు సార్లు ఒకరినొకరు ఒకరినొకరు ఒకరినొకరని క్రొత్త నిబంధనలో గమనిస్తే, గమనించండి, ఒకరినొకరు సేవ చేసుకోండి, ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరినొకరు. మీకు మీరుగా అది చేయాలంటే చాలా కఠినంగా ఉంటుంది. నేను చెప్పే సరేనా? కనుక మనము సమాజముగా కలుసుకోవడానికి సమయం కేటాయించాలి. ఎందుకో తెలుసా? ఎదగడం కోసమై, మన క్షేమాభివృద్ధి కోసం. మీకు తెలుసా, అపవాది ఏ విధంగా మనలను గొర్రెల వలె తోడేలు గొర్రెల మందలో నుండి చీల్చినట్లు అపవాది అలా పట్టుకుపోతాడు. మోషే కొన్ని శపితమైన మాటలు అమాలేకుల మీద మాట్లాడు. ఎందుకు? ఎందుకంటే అమాలేకులు ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి బయటకు వస్తూ ఉండగా యవనస్తులు, వృద్ధులు, బలహీనులు, అలాగే బలవంతులు వీరిని అమాలేకీయులు ఎదుర్కొన్నారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు పద్దెనిమిది చదువుదాం. నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను. బలహీనులైనటువంటి వారు వెనకున్నారు. నీవు రక్షించబడాలి అని అంటే నీవు మధ్యలో ఉండాలి. నేను ఆకర్షించబడ్డాను. చక్రవర్తులైన పెంగ్విన్లు అంటార్కిటికా ఎలా జీవిస్తాయన్న విషయంలో ఎలా ఉంటుందంటే భయంకరమైనటువంటి చలి ప్రాంతం, విరోధ భాష అంటారు.
క్రూరమైన వాతావరణం ఉంటుంది. మైనస్ అరవై డిగ్రీలు ఉంటుంది. ఇవన్నీ గమనిస్తే మగ పెంగ్విన్లన్నీ కూడా చాలా త్యాగపూరితమైనటువంటివి. ఆడ పెంగ్విన్లు కాళ్ళ మీద గుడ్లు పెడుతుంటాయి. అయితే మగవన్నీ కూడా వాటిని జాగ్రత్త చేస్తాయి. ఎలాగో తెలుసా? వాటిని పొట్టలో పెట్టుకుంటాయి. వంద డిగ్రీల వేడిమితో మైనస్ అరవై డిగ్రీల మంచున్నా ఇవి నూరు డిగ్రీల ఉష్ణంతో ఉంటాయి. అవి ఎలా చేస్తాయి అనగా వాటి కాళ్ళ క్రింద నొక్కిపట్టి వాటిని భద్రపరుస్తూ ఉంటాయి. వాటిని ఏకం చేసి కుక్కు పెడుతుంటాయి. అవన్నీ అలా తిరుగుతూ ఉంటాయి. ఈ కుక్కు పెట్టడం ద్వారా ఇవన్నీ ఇలా తిరుగుతూ ఉంటూ ఉన్నాయి. ఈ విధంగా అవి సంరక్షించబడుతూ ఉన్నాయి. చేపలు చూడండి, ఎందుకు అవి స్కూల్లో ఈదుతాయి? ఎందుకంటే అవి బలహీనమైనటువంటివి. అవి స్కూల్లో ఉన్నప్పుడు ఇటు అటు కదలగలవు. ఏ శత్రువు వచ్చి వారి మీద కేంద్రీకరించుకుని కాపాడబడతాయి. నేను ఒకవేళ చేపనైనానంటే, ఒకవేళ చిన్ని చేపనైతే, ఎప్పుడైనా దీన్ని ఆలోచించారా? నేను చిన్ని చేపనైతే మధ్యలో ఉండాలని ఆశిస్తాను, స్కూల్ మధ్యలో. మీలో ఎవరైనా సాతాను నుండి కాపాడబడాలంటే మీరు సంఘంలో ఉండాలి. మీరు అందరితో కలుసుకోవాలి, వారి మధ్యలో జీవించాలి. మోచేయి లోతులో ఉండాలంటే ఎలాంటి వంటకాల్లోనైనా సరే మీరు మధ్యలో ఉండాలని కోరుతున్నాను. మనము ఒకరినొకరు కలుసుకోవాలి, కుటుంబంలో చిన్న బిడ్డ ఎదిగిన రీతిగా. ఐదవ సూత్రం, విశ్రాంతి కావాలి. కొంతమంది ఎదగడం ద్వారా విశ్రాంతి తీసుకుంటే ఎలా జరుగుతుంది? అవునండి, ఎదగాలంటే విశ్రాంతి కావాలి. డాక్టర్ కార్ నాటర్సన్ పిల్లల వైద్యుడు, జాన్ హాప్కిన్స్ హార్వర్డ్లో విద్యార్హత గలవాడు. ఆయన అన్నారు, పిల్లలకు నిద్ర అనేది అతి ప్రధానమును, ఎదగడానికి ఒక మూల వస్తువుగా ఉంది. ఏ విధంగా మీరు ఎదగలరు? మీ యొక్క శరీరము నిద్రించేటప్పుడు స్తబ్దంగా ఉంటుంది. తర్వాత చురుకవుతారు. అనేక ప్రక్రియలు జరుగుతాయి. ఏదో ఒక ప్రక్రియ జరుగుతుంది. కణజాలాలు పెరుగుతూ ఉంటాయి. అప్పుడే మీరు ఎదుగుతారు. కొన్నిసార్లు ఎదగకుండా పోవడానికి గల కారణము సరైన విశ్రాంతి లేకపోవడము ద్వారా స్వస్థత దెబ్బతింటుంది విశ్రాంతి తీసుకొనకపోతే. కనుక ఎదగాలంటే విశ్రాంతి కావాలి. ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనం, యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. ప్రతి విశ్రాంతి దినమును ఎదుగుతూ ఉన్నావు ఆత్మీయంగా. ఎందుకంటే విశ్రాంతి తీసుకొనడం ద్వారా. విశ్రాంతి తీసుకుంటే మనం ఎదుగుతూ ఉంటాం. నిద్ర గురించి ఇక్కడ మాట్లాడడం లేదు. విశ్వాసం ద్వారా విశ్రాంతి కావాలని ప్రభువైన యేసు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త ఆరు ఇరవై ఏడు, మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువగా చేసుకొనగలడు. నీవు చింతించడం ద్వారా మూరెడెక్కువ కాగలవా? క్రైస్తవులు ఎదగడానికి మరో మార్గము దేవుని యందు వారు నమ్మిక ఉంచాలి. నీ విశ్వాసం ద్వారానే ఎదగలవు. బైబిల్ చెబుతూ ఉన్నది మీ యొక్క విశ్వాసము ద్వారానే. ఈ సత్యాన్ని ఎదుగుదల గురించి మొదటి సందేశం చెప్పాను. కొంతమంది ఎక్కువగా ఎదగడానికి ఇష్టపడడం లేదు. దేవుని యందు నమ్మికించినట్లయితే ఎదుగగలరు. చిన్నపిల్లలు ఎదిగే విషయంలో చింతించరు.
మనం ఏం మాట్లాడుతున్నామో ఆ కార్యక్రమాలు పొందుకోవాలి. మార్కు సువార్త పదకొండు ఇరవై రెండు ఇరవై ఐదులో యేసు అన్నారు, అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపగా తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆయన వాగ్దానములు నమ్మాలి, అవి మీకు కలుగునని ప్రభు సెలవిస్తున్నాడు. ఎదగలేదని చింతిస్తున్నావా? కొండను పెగిలించమని దేవుణ్ణి అడగండి. ఆయన చేస్తాడని నమ్మినట్లయితే మీరు ఎదుగుతున్నట్లే. ప్రార్థన చేయండి. ప్రార్థనకు వచ్చేటువంటి జవాబు ద్వారా గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అది మన క్రియల ద్వారా జరుగుతుంది. మీరు విశ్వాసంలో కొదువుగా ఉంటే దేవుడు అల్ప విశ్వాసులారా అంటున్నాడు. ఒకసారి ఒక వ్యక్తి ప్రభువైన యేసు వద్దకు వచ్చి అపనమ్మకం రాకుండా నాకు సాయం చేయమన్నాడు. అప్పుడు ప్రభువైన యేసు జవాబుగా తన కుమారుని స్వస్థపరిచాడు. మర్చిపోకండి, జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి ఉచితమైన వనరులు. మీ డిజిటల్ కాపీ పొందడానికి మీ కంప్యూటర్ ద్వారా కానీ మొబైల్ డివైస్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ డిజిటల్ కాపీ కావాలంటే ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. దేవుని వాక్యాన్ని మీరు సులువుగా చదువుకొనవచ్చును. ఆశ్చర్యమైనటువంటి సత్యాలను మీరెక్కడున్నా ఎప్పుడు చదువుకోవాలన్నా చదువుకొని ఇతరులతో కూడా మీరు పంచుకోవాలని కోరుతున్నాం. ఆరవ సూత్రం, ఏడు సూత్రాలను గురించి మీకు తెలియజేస్తున్నాను. క్రైస్తవుడుగా ఏ విధంగా ఎదగాలి? అనుదినము శుద్ధీకరించబడాలి. చిన్నపిల్లలు ప్రతిరోజు కూడా మనము పరిశుద్ధపరుస్తూ ఉంటాము, అవునా కదా? వారు దాని గురించి విచారించేందుకనగా తల్లిదండ్రులు సహాయపడతారని వారు నమ్ముతారు. కొన్నిసార్లు వెంటనే జరగకపోవచ్చు, కానీ తల్లిదండ్రులు దాన్ని వింటున్నారని గ్రహిస్తారు. వారిని గురించి జాగ్రత్త వహించాలి. <laughs> మొదటి యోహాను మొదటి అధ్యాయం ఎనిమిది వచనం, మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. వెంటనే మనం ఒప్పుకోవాలి. కొంతమంది అంటారు, దేవుని యొద్ద కొంత లెక్క ఉంచుకుందామంటారు. నీవు పడిపోయానని సిగ్గుపడకుండా పశ్చాత్తాపడి పడిపోయావను గ్రహించిన వెను వెంటనే వెంటనే దేవుని యొద్దకు రండి. స్వస్థపరచమని, క్షమించమని, శుద్ధీకరించమని కోరండి. ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన చేస్తాడు. ఆమేన్. మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. ఇదేంటి కుటుంబంలో ఒక భాగం. ఇలా చేయాలి. విజ్ఞాపనము చేయడం ద్వారా మనకు బలం కలుగుతున్నది. ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకుని శుద్ధీకరించబడాలి. ఏడవ ప్రాముఖ్యమైన అంశం గమనించుదాం. మీరు ఎదగాలి, ప్రేమలో ఎదగాలి. పిల్లలు ఏ విధంగా ఎదుగుతారు తెలుసా? ప్రేమ కలిగిన వాతావరణంలో వారు పెరగాలి. దేవుని ప్రేమ ద్వారా మనము ఎదగాలి. ఓ గొప్ప గ్రీకు పదాన్ని మనం చూసినట్లయితే ఒలింపిక్లో అతడు హీరోగా ఉన్నాడు. అతని పేరు మిలోవస్ క్రోటన్. ఉన్నవారికంటే అతడు చాలా బలమైనటువంటి వాడు. అతడు తన చేతుల్లో దానిమ్మ పండు పెట్టుకుని ఎన్నో ఇతిహాసాలు చేశాడు.
మీలో ఎవరైనా యొక్క దానిమ్మ పండును పగిలిపోకుండా తన చేతుల్లో నుంచి తీసుకోవాలని చెప్పాడు. ఎందుకంటే అతని చేయి చాలా బలమైంది. అతడు చాలా బలమైన వాడు కనుక జరిగింది ఏమిటి? అతడు ఏం చేశాడంటే మెటల్ బ్యాండ్ తన తల మీద కట్టుకొని తన యొక్క శరీరాన్ని అంతా చూపిస్తూ, నరాలనలా కదిపిస్తూ, <laughs> దీన్నే ఇతిహాసం అంటారు. <laughs> అతడు ఏ విధంగా ఇంత బలవంతుడు కాగలిగాడు? అతడు యవనస్తుగా ఉన్నప్పుడు ఒక దూడను అతనికి ఇచ్చారు. అతనికి దూడ అంటే చాలా ఇష్టం కాబట్టి దూడను భుజాల మీద వేసుకుని ప్రతిరోజు దాన్ని మోసుకుని వెళ్ళేవాడు. ఇలాగున నాలుగు సంవత్సరాలు చేశాడు. ప్రతిరోజు కూడా అతడు ఎదుగుతూ ఇలాగున చేస్తున్నాడు. ఒక యవనస్తుడుగా ఆశ్చర్యరీతిగా దూడ కూడా ఎదిగింది. అతడు ఎద్దును కూడా మెడ మీద వేసుకున్నాడు. దాన్ని కూడా చుట్టూ తిప్పుతున్నాడు. అతడు ఒలింపిక్లో ప్రవేశించి జయించాడు. మంచి మల్లయోధుడుగా తొమ్మిది సంవత్సరాలు కొనసాగించబడ్డాడు. ఈ కథ ఇలాగున ఉన్నది. అలాగే ప్రేమ కలిగి ప్రేమించడము ప్రక్రియ ద్వారా మనం కూడా ఎదగగలము. క్రీస్తువులో ఎదగాలి. ఏ విధంగా మనం ప్రేమించగలము? మనం ఎక్కువగా ప్రేమించాలంటే ఒక ద్వీపంలో మనం జీవించాలా? ఒంటరిగా ఉండాలా? అలా కాదండి. ప్రేమ అనేటువంటిది ఇతరుల మీద చూపించేటువంటి అనుభవం లాంటిది. అలాగే దేవుని పట్ల నిశ్చితంలో ఉన్న దేవుని యొద్ద దేవునికి ముగ్గురు వ్యక్తులు కావలసి ఉన్నది. దేవుడు ఏ విధంగా ప్రేమించగలడు, ఏ విధంగా ప్రేమింపగలడు? అయితే దేవుడు నిత్యమైనటువంటి వాడు. ఆయన నిత్యమైనటువంటి దేవుడు కాబట్టి ఒకరికంటే ఎక్కువగా మీ యొక్క ప్రేమను ఆయనకు చూపించగలరు. ఇందులో అర్థమున్నది కదండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు నిత్యులు. మనము ప్రేమించడానికి దాన్ని మనం చూపించాలి. అంచె దినములలో ప్రజల యొక్క ప్రేమ ఎక్కువగా ఎదగదు. మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండు గమనించండి. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమ ఎదుగుతూ ఉన్నది. ప్రేమ ఎదగవచ్చును, అలాగే చల్లారిపోవచ్చు. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తి మేలైనగా మీ విశ్వాసము బహు అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎదులా చూపు ప్రేమ విస్తరించుచున్నది. మరలా చెప్తాను, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేను, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ఆయనలో మనం ఎదుగుదము, క్రీస్తులో. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు పదకొండు. ఇప్పుడు మనం ఎదిగాం, మనము ప్రేమలో ఎదుగుతూ ఉన్నాం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. వీటిలో శ్రేష్టమైనది ఏమనగా ప్రేమ. దేవుడు ప్రేమ స్వరూపి. గొప్ప అంశమేనగా క్రీస్తు యొక్క ప్రేమను మనం అనుకరించాలి. చివరిగా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, మీరు ఎలా ఎదుగుతూ ఉన్నారు? దేవుడు మనకు బైబిల్ గ్రంథంలో కొలతలు ఏమైనా ఇచ్చాడా? విశ్వాసమందు ఉన్నారో లేరో మీరు పరీక్షించుకోవాలి.
ఇవన్నీ ఎలా తెలుసుకోగలము? ఫలముల వలన. యేసన్నారు, మీ ఫలముల వలన మీరు గ్రహించెదరు. మీరు ఆత్మఫలము కలిగి ఉండాలి. గమనించండి, ఏడు ప్రశ్నలను మీరు అడగవచ్చును. మొట్టమొదటిగా ప్రభువైన యేసు మీ పాపను రక్షించడానికి వచ్చారు. ఈ పాపము మీ జీవితంలో మిమ్మల్ని ఏలుతూ ఉన్నది. మీరు యేసు కంటే దేనికైనా వ్యసనంలో బానిసైపోయారా? అలాగుంటే ఆరోగ్యకరమైన క్రైస్తవ జీవితం జీవించలేరు. అప్పుడప్పుడు మీరు ఓటమి పాలు అవుతూ ఉంటారు. బైబిల్ అంటుంది, మనలో పాపము లేని చెప్పిన ఎడల మనం సంభాషించేటువంటి విషయము పాపము మన మీద ఏలకూడదని మనము సంభాషిస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసుక్రీస్తు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. దేవునికి ప్రార్థిస్తే ఆయన విజయాన్ని ఇస్తాడు. రెండవ ప్రాముఖ్య అంశం, మీరు ఎదగాలంటే ఇతరులను మీరు క్షమించారా? ఇతరులను బాధపరిచే వారిని క్షమించారా? సులువుగా వారి మీద ద్వేషాన్ని మీరు పెంచుకుంటారు, వారి మీద మీరు పగ తీర్చుకుంటారు. మీరు క్రైస్తవులుగా ఎదగాలంటే నేరాలను వెను వెంటనే మనము మర్చిపోవాలి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఏ విధంగా క్షమించాలి? యేసయ్య మనల్ని క్షమించిన రీతిగా. ఎదగడము అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వలె ఎదగాలి. మూడవ ప్రముఖ అంశం, మీ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకుంటున్నారా? ఇది కూడా ఎదుగుదల ఒక భాగం. దీని అర్థం పంచుకోవాలి. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఎనిమిదిలో వ్యభిచారమును పాపమును చే ఈ తరం వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు సిగ్గుపడును. నన్ను ఒప్పుకుంటే నేను మిమ్మును ఒప్పుకొందును. అదేనండి ఎదుగుదల. ఇది ఆత్మ ఫలములను పొందడం. మనము నూతన సృష్టి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు మంచి ఉదాహరణ. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలత్వం. అది సహనాన్ని సూచిస్తూ ఉన్నది. దయాలత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇటు వాటికి విరోధమైన నియమమేదీ లేదు. రెండవ పేతురు మొదటి అధ్యాయం ఐదు ఎనిమిది, ఆ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును. మరో విషయాన్ని పేతురు తెలియజేస్తున్నాడు. సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును. ఇదేనండి ఎదుగుదల. జ్ఞానముతో ఎదుగుతున్నారు. ఆ తర్వాత ఆశా నిగ్రహం వస్తుంది. ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి కూడా వస్తున్నది. భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో సోమరులైన నిష్ఫలైన కాకుండా చేస్తూ ఉన్నది. దేవుని యొక్క కృప ద్వారా, ఆయన ఆత్మ ద్వారా క్రైస్తవ సహనాన్ని కలిగించి క్రీస్తు వలె ఉండాలి.
ఐదో విషయం చూద్దాం. అనుదినము దేవునితో గడపాలి, దేవుని వాక్యాన్ని చదువుకోవాలి. మంచిది. దేవునితో సమయము మనము కేటాయించాలి. సమయాన్ని మనం కేటాయించాలి. ఇది ఎలాగునా జరగాలంటే మీ యొక్క సొంత ప్రయత్నాలు ఏమాత్రం కూడా కొనసాగవు. ప్రత్యేకమైన సమయం కేటాయించాలి, దేవునితో గడపాలి. మొదటి తిమోతి నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూసినట్లయితే, ఎడతెగక ప్రార్థన చేయుడి. దానియేలు దినమునకు మూడు సార్లు మోకరించి ప్రార్థన చేసేవాడు, దేవుని వాక్యాన్ని చదివేవాడు. ఉదార స్వభావం కలిగి ఉండాలి. దేవునికి మధ్యలో ఇదొక పరీక్ష. కొన్నిసార్లు ఒక వ్యక్తి ఎదగడానికి మనం ఏం చెబుతామంటే, విశ్వాసము, ఉదార స్వభావము. సామెతల కింద మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. దశంభాగంలోను కానుకలోను నమ్మకంగా ఉండాలి. ఇతరుల అవసరతలు పాలిపుచ్చుకోవాలి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు, బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకుని వానికి బహు శాపములు కలుగును. ఇలాంటి వారికి శ్రమలు సంభవిస్తాయి. మనము ఇవ్వడములో ఎదగాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి, ఉత్సాహంగా ఇచ్చేవారుగా ఉండాలి. ఏడో విషయం, ఆత్మీయంగా మనము ఎదగాలంటే ఒకసారి గతాన్ని మనము చూడాలి. మీ యొక్క అభివృద్ధిని ఒకసారి గమనించాలి. అది దేవుని యొక్క కృప ద్వారానే జరుగుతున్నది. మీరు జయించాలంటే క్రైస్తవ జీవితంలో కొన్నిసార్లు రెండడుగులు ముందుకు వేస్తాం, ఆ తర్వాత రెండు అడుగులు వెనక్కి వేస్తాం. గమనించండి, రెండు అడుగులు ముందుకు వేస్తే అదేనండి అభివృద్ధి. గమనించండి, మీరు ఎదుగుతూ ఉన్నారని అర్థం. ఎక్కడ పడిపోయారో మీరు గమనించాలి. సహనముతో వాటన్నిటిని మనము అధ్యయనం చేసుకోవాలి. మరలా ప్రేమ కలిగి ఉండాలి, దయాలత్వం కలిగి ఉదార స్వభావం కలిగి ఉండాలి. మొదటి యోహాను మొదటి అధ్యాయం ఏడవ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారము ఇందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన పాపల క్రయధన రక్తాన్ని చిందించాడు. పాపమును మీరు సాధారణంగా తీసుకున్నట్లయితే దానికి ఏం చెల్లించాలో గమనించండి. దేవుని కుమారుడు రక్తాన్ని చెల్లించాలి. దేవుడు మనకిచ్చినటువంటి మంచి అవకాశం, ఆయన చేసిన త్యాగాన్ని అంగీకరించాలి, ఘనపరచాలి. మనల్ని శుద్ధీకరించమని దేవుని అడగాలి. నూతన ప్రారంభం కావాలని అడగాలి. ఒకవేళ మన సహోదర సహోదరులకు మనము విరుద్ధంగా ఉన్నట్లయితే వాటిని పక్కన పెట్టి మనము పశ్చాత్తాపడదాం. ఆ తరువాత మీ యొక్క జీవితంలో, మీ యొక్క సంఘంలో దేవుని యొక్క ఆత్మ సంచరం చేస్తున్నది. అప్పుడు మనం క్రైస్తవ ఎదుగుదల చూడగలము. ఆమేన్.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా పదిహేడు సంవత్సరాల్లో ఉన్న జూలియన్ కోన్కా తన తల్లితో కూడా బార్డర్ లైన్స్ ఆఫ్ ఫ్లైట్ ఐదు వందల ఎనిమిది ఎక్కింది. తన తండ్రితో కూడా క్రిస్మస్కు కలుసుకోవాలనుకున్నారు. అమెజాన్లో ఉన్నటువంటి వర్షం కురిసేటువంటి అడవుల ప్రాంతంలో ఈ విమానము ఇరవై ఒక్క వేల అడుగులపై వెళుతూ ఉన్నప్పుడు అక్కడ ఈ యొక్క విమానమునకు ఒక గొప్ప అంధకార మేఘము అడ్డుకున్నది. అది ప్రమాదానికి గురైనది. ఎక్కడ చూసినా ఉరుములు మెరుపులతో ఉన్నది. విమానము భయంకరంగా కదులుతూ ఉన్నది. ప్రయాణికులందరినీ ఆందోళనకు గురి చేసింది. ఆ తరువాత గొప్ప ఉరుము మెరుపులతో విమానమంతా కూడా గాలిలో కాలిపోయింది. విమానములో ఉన్న వారంతా కూడా నేల మీద దించాలనుకుని క్యాబిన్లో ఉన్న వారందరూ కూడా. తరువాత జూలియానా గ్రహించింది, ఆ గొప్ప ప్రమాదం నుంచి ఆమె క్రింద పడిపోయినది. ఎలా క్రిందికి దూకిందో తెలుసా? పదివేల అడుగులో ఉన్నటువంటి వర్షం కురిసే అరణ్యంలో దూకింది. అక్కడి నుంచి మెల్లగా భయంకరమైన అరణ్య ప్రాంతంలో పడిపోయింది. మరుసటి రోజు లేచి చూసినప్పుడు జూలియానా అప్పుడు ఆశ్చర్యంగా గ్రహించింది. ఆమె రెండు మైళ్ళ దూరంలో బ్రతుకున్నట్లు గమనించింది. మెడ మీద ఉన్న ఎముక అలాగే చేతుల్లో ఉన్న ఎముక ఇరిగిపోయింది. పడిపోయినప్పుడు కూడా ఈమె బ్రతకగలిగింది. జూలియానా తన తండ్రి నేర్పించి ఒకసారి గ్రహించింది, అలా క్రిందికి వెళ్ళాలి అని నాగరికులను మనము కలుసుకొనవచ్చునని చెప్పారు. విమానం నుండి పడిపోయి ఒక బ్యాగుతోనూ ఒకే చెప్పులు తల నడుస్తున్నది. నడవడం ప్రారంభించింది. పది రోజులు ఇలాగున జూలియానా నడుస్తూ నడుస్తూ ఒక ప్రాంతానికి చేరుకున్నది. పురుగులతో తన గాయాలన్నీ కూడా తినివేసినట్టుగా గమనించింది. అక్కడ మొసళ్ళు, భయంకరమైనటువంటి చేపలు, విషపూరితమైనటువంటి పురుగులు అక్కడున్నాయి. చివరికి ఆమె ఒక గట్టున చేరుకున్నది. అలాగే నిద్రలేక జారుకున్నది. అక్కడున్న వేటగాళ్ళు ఆమెను గమనించి ఆశ్చర్యరీతిగా జూలియానా తన తండ్రి వద్దకు చేరుకున్నది. ఒకసారి మీరు ఆలోచించండి, పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్న ఈ అమ్మాయి ఎంతో దూరం నుంచి పడిపోయినప్పటికీ భయంకరమైన వర్షపాతముల అడవిలో నుండి బయటపడి బైబిల్ తెలియచేస్తూ ఉన్నది ఎవరో ఒకరు పడిపోయారని జూలియానా వలె. సత్యం చెప్పాలంటే బైబిల్ చెప్తుంది ఆదాము హవ్వలు పాపములో పడిపోయారని. మానవాళిని అంతా కూడా వారు పడద్రోసేశారు. ఈ ప్రపంచాన్ని పాపం నుండి విమోచించడం కోసం ప్రభువు యేసు వచ్చారు. ఒకవేళ మీ గురించి ఆలోచిస్తున్నారా? ఈ లోకాన్ని గురించి అయితే సరే, నేనైతే ఎన్నోసార్లు పడిపోయాను. జూలియానాను రక్షించినటువంటి దేవుడు మిమ్మల్ని కూడా రక్షిస్తాడు. నరహత్య చేసినటువంటి మోసే వలె మీరు కూడా అపరాధ భావంలో ఉన్నారా? వ్యభిచారం చేసిన దావీదు వలె కాదు కదా? యేసుక్రీస్తుని కాదన్నటువంటి పేతురు వలె ఉన్నారా? వీరందరూ కూడా రక్షించబడ్డారు, పడిపోయిన స్థితిలో లేపబడ్డారు. ఒకవేళ మీరు ఆలోచిస్తున్నారా, నేను చాలాసార్లు పడిపోయాను అనుకుంటున్నారా? కనుక మీరు ధైర్యం తెచ్చుకోండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదహారులో చూస్తే నీతిమంతుడు ఏడు సార్లు పడినను మరలా అతడు లేస్తాడు. ప్రభువైన యేసు ఏడు దెయ్యాలను మగ్దలేనే మరియ నుండి వెళ్ళగొట్టాడు. నిరుత్సాహపడకండి స్నేహితులారా, మీరు పడిపోయినా సరే మరలా లేచి ప్రారంభించండి. ప్రభువు జూలియానాని రక్షించాడు. ఆ భయంకరమైనటువంటి అరణ్యం నుండి దేవుడు కాపాడాడు. మరలా తన తండ్రి యొద్దకు ఆమెను చేర్చాడు. యేసు నీ నిస్సహాయ స్థితిని ఎరిగి ఉన్నాడు. ఆయన తిరిగి నీ పరలోకపు తండ్రి యొద్దకు చేరుస్తూ ఉన్నాడు.
గత యాభై సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు, సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం. మర్చిపోకండి, ఈ రోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.